ఫైనల్గా ఇలా ఉంది చూడండి. మేము తింటున్నాం, మీరు కూడా తినండి. హలో నమస్కారం అండి. మటన్ చికెన్ ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. ఇదిగోండి, అరకిలో చి మటన్. ఈ మటన్లో చిటికెడంత పసుపు, మూడు స్పూన్లు కారము, కొంచెం ఉప్పు, కొంచెం అల్లం పేస్ట్ వేసి కలిపి పెట్టుకోవాలి పక్కన. ఇదిగో ఉల్లిపాయలు మూడు మూడు ఉల్లిపాయలు మీడియం సైజు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, రెండు రెబ్బలు కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాకు. ఇవి నేను ఎలా చేస్తానో చూడండి. స్టవ్ మీద పెట్టుకోవాలి. లోపలికి స్టవ్ మీద పెట్టుకొని కుక్కర్ వేడెక్కేసారు. కుక్కర్ వేడెక్కినాక కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మాకు కొత్తేనండి, చేస్తున్నాము చూడండి. దీనిలో ఆయిల్ పోసుకోవాలా. ఇది ఆయిల్ పోస్తున్నానండి చూడండి, రెండు స్పూన్లు చూడండి. దానిలో కొంచెం జీలకర్ర వేసుకోండి. కొంచెం జీలకర్ర జీలకర్ర వేసానండి.
మంట తగ్గి మాడిపోతాయి మళ్ళీ.
జీలకర్ర వేసానండి. నెక్స్ట్ మళ్ళీ పచ్చిమిర్చి వేస్తున్నానండి. నెక్స్ట్ కరివేపాకు. అవి వేగిన తర్వాత ఒక మీడియం సైజు మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నానండి. ఒక కప్పు ఉల్లిపాయలు వేస్తున్నాను చూడండి. ఇలాగా కలబెట్టుకోండి. కొంచెం వేగటానికి కొంచెం సాల్ట్ వేసుకొని త్వరగా వేగిద్ది. ఇదిగో సాల్ట్ వేస్తున్నాను త్వరగా వేగటానికి. బాగా గోల్డ్ కలర్ రావాలండి.
కొంచెం గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మటన్ అందులో వేద్దామండి. ఇంకొంచెం ఇంకొంచెం వేగాలండి. ఇంకొంచెం వేగిన తర్వాత మటన్ పీసెస్ వేస్తాను. ఇది వేస్తున్నాను చూడండి, వేస్తున్నాను. సో ఇలా వేసినప్పుడు ఇట్లా కలుపుకోవాలి కలుపుకోవాలి. దీనిలో కొత్తిమీర, పుదీనా ఉంది కదండి, ఇలా వేసేయాలి. వేసేసి ఇలాగా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఈ కుక్కర్ మూత విజిల్ లేకుండా ఒక ఐదు నిమిషాలు పెట్టేద్దాం. కుక్కర్ మూత పెట్టేద్దాం. చూస్తూ ఉండండి. కుక్కర్ మూత పెట్టేసాను. ఒక ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత చూద్దాం. మళ్ళీ తీసి ఒకసారి కలబెట్టుకోవాలా. రెండు టీ కప్పులు పట్టేంత వాటర్ పోయాలండి. రెండు టీ కప్పులంతా వాటర్ పోసిన తర్వాత చూపిస్తాను. విజిల్ పెట్టాలి. పెట్టిన తర్వాత రెండు మూడు విజిల్ వచ్చిన తర్వాత ఆపేసుకుందాం. చూద్దాం. అది విజిల్ వేస్తుంది. నాలుగు విజిల్ రావాలండి. రెండు వేసింది, నాలుగు వేసిందండి. ఇప్పుడు మనం ఆపుకోవాలా. ప్రెజర్ అయిపోయినా చూద్దాం. విజిల్ వేసిన తర్వాత ఉడికిన తర్వాత ఇలా వచ్చింది. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. కానీ మళ్ళీ ఇప్పుడు విజిల్ పెట్టకుండా ఒక పది నిమిషాలు పొయ్యి మీద పెట్టి గరం మసాలా పొడి, ధనియాల పొడి వేసుకోవాలండి. చూపిస్తాను. ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పౌడరు యాడ్ చేస్తాను చూడండి. చూడండి, ఇప్పుడు ఉప్పు చూసుకొని తగినంత తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, సరిపోయిందండి. కొంచెం వేసానండి. మళ్ళీ కుక్కర్ కొంచెం వాటర్ ఉంది, కొంచెం రెండు విజిల్ వేపిద్దాం. ఫైనల్గా ఇలా ఉంది చూడండి. మేము తింటున్నాం, మీరు కూడా తినండి.